కొడంగల్ పోదామా, ఏడికి పోదామో రా, ఒక్క ఊర్లోనన్నా ఒక్క ఊర్లోనన్నా వంద శాతం రైతులు కనుకొచ్చి రుణమాఫీ అయిందని చెప్తే నేను రాజకీయ సన్యాసం చేసి ఆడికెళ్ళటే వెళ్ళిపోతా, మళ్ళా రాజకీయాల్లో కూడా ఉండా అని చెప్పిన. కానీ ఆయనకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు, చూసేటోళ్ళు టీవీలలో చూసేటోళ్ళకు కూడా తెలుసు, రుణమాఫీ కాలే. ఎంత మోసం అంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు మొత్తం కావాలి రుణమాఫీకి. నా లెక్క కాదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి రాగానే మొట్టమొదటి వారం పది రోజులనే state level bankers committee meeting పెట్టిండు, బ్యాంకులతో మీటింగ్ పెట్టిండు. ఎంత కావాలి పైసలు రుణం మాఫీ చేసేందుకంటే రెండు లక్షల రుణం. వాళ్ళు చెప్పిండ్రు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు సార్ అని చెప్పారు. ఏమైందో ఏమో తెలియదు. పది పదిహేను రోజులకు రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుకుంటే చెప్తున్నాడు, ఒక్క సంవత్సరం మేము కడుపు కట్టుకుంటే చాలు నలభై రెండు వేల కోట్లు మాఫీ చేస్తా అన్నాడు. ఏడు వేల కోట్లు అప్పటికే ఎగిరిపోయినాయి. పది రోజులకే మార్చిన ఆయనతో ఏడు వేల కోట్లు ఎగిరిపోయినాయి. ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత క్యాబినెట్లో పెట్టిర్రు రుణమాఫీ అని. నలభై రెండు వేల కోట్లు ఆయనతో సడన్గా ముప్పై ఒక్క వేల కోట్లు అయింది. పదకొండు వేల కోట్లు అక్కడ పోయినాయి. మళ్ళా తర్వాత బడ్జెట్లో పెట్టిండ్రు, బడ్జెట్ ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు. మరి ఏడవైంద్ర నాయన నలభై తొమ్మిది వేల కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు ఎట్లయింది అంటే చెప్పేదానికి ఎవరు రెడీగా లేరు. ఆ ఇరవై ఆరు వేల కోట్లలో కూడా ఈరోజు అరాచకం ఏంటంటే ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో పడ్డది పన్నెండు పదమూడు వేల కోట్లు దాటలేదు. ఏ ఊళ్ళో కూడా ముప్పై ముప్పై ఐదు శాతం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు. ఇది వాస్తవమా? ఎక్కడ కాలే, కొడంగల్లో కాలే, కొండారెడ్డిపల్లిలో కాలే, ఏ ఊళ్ళో కాలే తెలంగాణలో. కానీ సిగ్గు లేకుండా రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే కింద ఉండే గల్లీలో ఉండే కాంగ్రెస్ కార్యకర్త దాకా అయిపోయింది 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 మొత్తం చేసేసినాం, ఇంకేం లేదు చేయనికే. నేను అడుగుతున్నా, ఒక్కరోజు ఇవ్వాలని అధికారం ఉంది కాబట్టి, నేను టీవీలు చూపెడుతున్నాయి కాబట్టి, నువ్వు మొరిగే మొరుగుడు పేపర్లు రాస్తుండ్రు కాబట్టి ఏది పడితే అది మాట్లాడుతున్నావు. రేపు మళ్ళా ఓట్ల కోసం రైతుల కాడికి పోయినప్పుడు పంచాయతీ ఎన్నికల్లో, జిల్లా పరిషత్ ఎన్నికల్లో ఇదే రైతులు నీకు బుద్ధి చెప్పరా, బుద్ధి చూపెట్టరా, వాళ్ళ సత్తా చూపెట్టరా అని యాడ్ చేసుకొని అడుగుతా ఉన్నా. ఎన్ని రోజులు అబద్ధాలతో గడుపుతావు? నువ్వే కదా చెప్పినావు. ఏమన్నావు నువ్వు అన్నాడు? kcr పదివేలు ఇస్తున్నాడు బిచ్చమేసినట్టు, నేను పదహైదు వేలు వేస్తా అన్నాడు. ఇప్పుడు ఆ పదివేలు వేస్తుండా కనీసం? వానాకాలం రైతు బంధు ఎగ్గొట్టినోడు ఎవడు? రేవంత్ రెడ్డేనా? అందుకే అన్నవస్త్రం కోసం వస్తే ఉన్న వస్త్రం పోయిందంటారు. అట్లా అయింది ఇవాళ తెలంగాణ రైతాంగం పరిస్థితి. బాధపడుతున్నారు.